హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి సత్తెనపల్లి ప్రైమ్ ఏరియాలో అండి, అది కూడా రైల్వే స్టేషన్ దగ్గర అండి, ఒక మంచి ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి. ఇది ఒక కమర్షియల్ ల్యాండ్ అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. ఇది ఒక కమర్షియల్ ల్యాండ్ అండి. మీరు చూడొచ్చు వీడియోలో. లొకేషన్ వచ్చేసి సత్తెనపల్లి అండి. సత్తెనపల్లిలో రైల్వే స్టేషన్ రోడ్లో వస్తుందండి. రైల్వే స్టేషన్ దగ్గరేనండి ఇది. మొత్తం వచ్చేసి 331 గజాలు ఉందండి. ఇది వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది ల్యాండ్ అయితే. రోడ్డు ఉన్నదండి, వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉండిద్దండి. చూడొచ్చు, చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి ల్యాండ్ మటుకి. మీరు రోడ్ చూడొచ్చు, రైల్వే స్టేషన్కి రోడ్డు అండి. సో మీకు ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇది bankauctionలో వస్తుందండి. సో దీనికి ఎక్కువ టైం కూడా లేదు. వెంటనే మీరు మమ్మల్ని సంప్రదిస్తే దీనికి సంబంధించి అన్ని వివరాలు చెప్తామండి. ఇంకా అలాగే దీని ప్రైస్ వచ్చేసండి, గజం వచ్చేసి 27,000 అండి. ఒక గజం వచ్చేసి 27,000 అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి అక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే కనుక. ఎందుకంటే ఇది రైల్వే స్టేషన్కి వెళ్ళి మెయిన్ రోడ్ అండి, రైల్వే స్టేషన్ దగ్గరేనండి. చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా అలాగే మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.